Hi hello viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. నిన్నటి మ్యాచ్లో ఎంఐ వర్సెస్ ఎల్ఎస్జి మధ్య మ్యాచ్లో Lucknow Super Giants eighteen runs తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి లీగ్ స్టేజ్ని అయితే ఘనంగా ముగించింది విజయంతో. ముంబై ఇండియన్స్ ఓటమితోనే ఆరంభించి ఓటమితోనే ముగించిందని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా రోహిత్ శర్మ యొక్క పోరాటం అయితే వృధా అయిపోయింది. సో మ్యాచ్ వివరాలకు వెళ్ళే కంటే ముందు ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, ఏంటంటే రెండు అప్డేట్స్ అయితే ఉన్నాయి. ముందుగా హెడ్ కోచ్గా మనకి గౌతమ్ గంభీర్ వచ్చే పరిస్థితులు అయితే పుష్కలంగా పుష్కలంగా కనబడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు తను ఇంటర్నేషనల్ సైడ్ నుంచి ఎక్కడ కూడా ప్రాతినిధ్యం అయితే వహించలేదు, అంటే కోచ్గా వ్యవహరించలేదు. ఇప్పటికే కేకేఆర్ అండ్ ఎల్ఎస్జికి మెంటార్గా వ్యవహరించాడు కాబట్టి మరి బీసీసీఐ అయితే విశ్వ ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టు తెలుస్తున్న సమాచారం. మరి ఇదే కనుక జరిగితే ఇండియా యొక్క క్రికెట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడాలని అయితే మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఎందుకంటే విరాట్ కోహ్లీ ఇంకా టూ ఇయర్స్ పాటు ఉంటాడు కాబట్టి విరాట్ కోహ్లీకి అండ్ గంభీర్కి చిన్నపాటి మిస్కమ్యూనికేషన్స్ ఉన్నట్టు మనం మొన్న వీడియోలో కూడా చెప్పుకున్నాం కాబట్టి మరి ఇవన్నీ జరగొద్దు, ఆహ్లాదకరమైన వాతావరణం మన టీమిండియాలో నెలకొల్ నెలకొల్పోవాలని అయితే ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ విషయానికి వస్తే ఎస్ఆర్హెచ్ వర్సెస్ జీటీ మధ్య మ్యాచ్లో మ్యాచ్ అయితే రద్దయింది కదా. ఈ మ్యాచ్కి సంబంధించిన డబ్బులు తిరిగి రీఫండ్ ఇవ్వడానికి పేటిఎం వెబ్సైట్ వాళ్ళు న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. రిజిస్టర్ చేసుకున్న వాళ్ళందరికీ టికెట్ ఇచ్చి డబ్బులు రీఫండ్ చేసుకోవాలని అయితే ప్రకటన అయితే జారీ చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం నిన్నటి మ్యాచ్ వివరాలకి వెళ్ళిపోదాం. మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోకంటే ముందు మరి దీనికి అంటే హెడ్ కోచ్గా మనకి గంభీర్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కదా పైన చెప్పుకున్నట్టుగా. మరి దీనిపై మీ స్పందనలు ఏంటి కామెంట్స్ బాక్స్ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను, దానికి తగ్గ మీకు జవాబు కూడా పొందపరుస్తాను. ఓకే ఫ్రెండ్స్, మ్యాచ్ వివరాలకు వెళ్ళిపోదాం. Let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు హార్దిక్ పాండ్యా. ఇనీషియల్గా ఎంఐకి మంచి స్టార్టే వచ్చింది. దేవదత్ పడిక్కల్ మరొకసారి తన యొక్క పూర్ ఫామ్ అయితే కొనసాగింది. గోల్డెన్ డగ్గా వెనుదిరగ గోల్డెన్ డగ్గా వెనుదిరగడం అయితే జరిగింది. రాహుల్ సింగిల్ తీసి స్ట్రైక్ ఇవ్వగా దేవదత్ పడిక్కల్ మాత్రం గోల్డెన్ డగ్గా అయితే వెనుదిరగడం జరిగింది. ఆ తర్వాత Marcus Stoinis and K L Rahul మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పుతున్న సమయంలో Marcus Stoinis twenty plus runs వేసి తను అవుట్ అయ్యాడు. ఫార్టీ ఎయిట్ రన్స్కి పార్ట్నర్షిప్ బ్రేక్ పడింది. ఆ తర్వాత వచ్చినటువంటి దీపక్ కూడా కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయాడు. లెవెన్ రన్స్ వేసాడు. వీళ్ళిద్దరి యొక్క పార్ట్నర్షిప్ ట్వంటీ రన్స్గా ఉంది. క్యాన్యో కూడా లేదు అని చెప్పుకోవచ్చు దీపక్ కూడా ఇన్నింగ్స్ నుంచి. కానీ sixty nine for the loss of three wickets ఎప్పుడైతే ఉందో అక్కడి నుంచి రాహుల్ అండ్ నికోలస్ పురన్ ఇద్దరు కలిసి hundred and nine runs partnership అయితే నెలకొల్పడం జరిగింది. ఎడాపడా బౌండరీస్, వైడ్స్ కూడా చాలా డీప్గా ఇవ్వడం ఎంఐ, ఆ వైడ్స్ ఎక్స్ట్రాస్తోనే మ్యాచ్ ఓడిపోయిందని చెప్పుకోవచ్చు. ఎయిటీన్ రన్స్లో దాంట్లో లెవెన్ ఎక్స్ట్రాస్ మైనస్ చేస్తే ఎంత ఘోరంగా ఓడిపోయిందనేది మనమే రివ్యూ చేసుకోవచ్చు. సో మంచిగా పార్ట్నర్షిప్ వస్తున్న నేపథ్యంలో one sixty nine score one seventy eight score ఎప్పుడైతే వచ్చిందో కుషారా బౌలింగ్లో నికోలస్ పురన్ ట్వంటీ నైన్ బాల్స్లో సెవెంటీ ఫైవ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. ఆ తర్వాత వచ్చినటువంటి వికెట్స్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పడిపోవడం విషయం. వన్ సెవెంటీ ఎయిట్కే త్రీ వికెట్స్ పడ్డాయి. త్రీ వికెట్స్ పడ్డ తర్వాత ఆయుష్ బదోని వచ్చాడు. ఆయుష్ బదోనితో కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే నిర్మించడం థర్టీ సిక్స్ బా థర్టీ సిక్స్ రన్స్ పార్ట్నర్షిప్ కారణంగానే మంచి స్కోర్ అయితే రాబట్టగలిగింది కృణాల్ పాండ్యాతో కలిసి. సో టూ ఫోర్టీన్ రన్స్ అయితే స్కోర్ చేయగలిగింది. దీంట్లో ఆరు వికెట్లు కోల్పోయిన తర్వాత నిన్నటి మ్యాచ్లో బుమ్రా అయితే లేని లోటు అయితే కనబడింది ఈ టూ హండ్రెడ్ స్కోర్ రావడంలో. అయితే పీయూష్ చావ్లాకి మూడు వికెట్లు, పుషారాకి మూడు వికెట్లు అయితే వచ్చాయి. లెవెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు ఎంఐ బౌలర్స్. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఎంఐకి మాత్రం సూపర్ స్టార్ట్, ఫ్లయింగ్ స్టార్ట్ అనేదే వచ్చింది. ఎప్పటిలాగే పవర్ ప్లే స్టార్ట్ అయితే అందుకుంది. ఆ తర్వాత మిడిల్ ఓవర్స్లో చిన్నపాటి ఓ మోస్తరు మెరుపులు స్టార్ట్ అయితే వచ్చింది. ఎయిటీ నైన్ రన్స్ ఎయిటీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ అయితే రావడం జరిగింది. ఎయిటీ ఎయిట్ రన్స్ పార్ట్నర్షిప్ వచ్చిన తర్వాత ట్వంటీ త్రీ రన్స్ వేసి డెవాల్డ్ బ్రెవిస్ అవుట్ అయ్యాడు. డెవాల్డ్ బ్రెవిస్కి ఓపెనింగ్లో ప్రమోషన్ వచ్చింది, కానీ దాన్ని గ్రాప్ చేసుకోలేకపోయాడు. స్లో స్టార్ట్ అందుకున్న తర్వాత వర్షం చిన్నపాటి అంతరాయం అయితే కలిగింది థర్టీ త్రీ స్కోర్ ఉన్నప్పుడు. కానీ అక్కడి నుంచి రోహిత్ శర్మ అండ్ డెవాల్డ్ బ్రెవిస్, ముఖ్యంగా రోహిత్ శర్మ అయితే కౌంటర్ అటాక్ అయితే చేయడం జరిగింది బౌండరీస్ సిక్సర్స్తో. దానివల్లనే స్కోర్ వేగం అయితే పెరిగింది. సో దానివల్ల ఒక స్టార్ట్ అయితే అందుకోగలిగింది. ట్వంటీ త్రీ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్ గోల్డెన్ డగ్గా తను మరొకసారి విఫలం అవ్వడం ఈ I P L season seventeen twenty twenty ఫోర్లో చాలా వరకు గోల్డెన్ డగ్గానే వెనుదిరగడం అయితే జరుగుతుంది. సూర్య మరొక్కసారి తన డక్స్ పరంపర కొనసాగుతుంది. ఆ తర్వాత హార్దిక్ పాండ్యా కూడా ఏమాత్రం ఆకట్టుకోలేదు. కానీ ఇషాన్ కిషన్ అండ్ నమన్దీప్ సింగ్ ఇద్దరు కలిసి ఒక పార్ట్నర్షిప్ నిర్మించారు. పార్ట్నర్షిప్ నిర్మించినా కానీ ఆ పార్ట్నర్షిప్కి ప్రయోజనం లేకపోయింది. కానీ ట్వంటీ ఎయిట్ బాల్స్లోనే తన యొక్క ఫిఫ్టీన్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు నమన్దీప్ సింగ్. సో టోటల్గా సిక్స్టీ టూ రన్స్ అయితే స్కోర్ చేశాడు. ఎప్పుడైతే ఇషాన్ కిషన్ లెవెన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడో పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. సిక్స్ వికెట్స్ కోల్పోయి వన్ హండ్రెడ్ అండ్ నైంటీ six మాత్రమే స్కోర్ చేయగలిగింది. మోసిన్ ఖాన్కి, కృణాల్ పాండ్యాకి తలా ఒక్కొక్క వికెట్ రాగా రవి బిష్ణోయ్కి అండ్ నమీనుల్లాకి తలా రెండు రెండు వికెట్లు అయితే వచ్చాయి. ఇక player of the match award అయితే నో డౌట్ నో సర్ప్రైజ్, ముంబైపై విశ్వరూపం ప్రదర్శించినటువంటి నికోలస్ పురన్ని player of the match award వరించింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఆర్సీబీ వర్సెస్ సిఎస్కే మధ్య మ్యాచ్ అయితే ఉంది. మరి ఎవరిని విజయం వరిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా వర్షపాతం కూడా ఉంది, మనందరికి తెలిసిందే. గత ఒక మూడు రోజుల నుంచి ఒకటే న్యూస్ హల్చర్ అవుతుంది. మరి వెదర్ పాడ్కాస్ట్ కూడా చూసుకుంటే మనం eighty percent of rain chances అయితే ఉన్నాయి. సో అట్లాంటిది జరగకుండా ఉండాలని అయితే సిఎస్కే అండ్ ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే కోరుకుంటారు పక్కా. ముఖ్యంగా ఆర్సీబీ ఫ్యాన్స్ దీంట్లో మొదటి వరుసలో ఉంటారు. ఎందుకు అంటే వర్షం వల్ల వాళ్ళకి చాలా డిస్వా డిసడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి. మరి ఎయిటీన్ కోహ్లీకి లక్కీ నెంబర్ కాబట్టి మరి వరుణుడు కోహ్లీకి ప్రశాంతతను ఇస్తాడా లేదా అనేది చూడాలి. ఇవ్వాలని అయితే ఆశిద్దాం, ఎందుకంటే మనకి కూడా మ్యాచ్ చూసే భాగ్యం కలుగుతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.